Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మార్గశిర మాసంలో ఐశ్వర్యాన్ని ఇచ్చే 5 గురువారాల వ్రతం ఎలా చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మార్గశిర మాసం లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన మాసం. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు 5 గురువారాల వ్రతం అనే పేరుతో లక్ష్మీదేవిని పూజిస్తే సంవత్సరం పాటు లక్ష్మీదేవి విశేషంగా ధన కనక వస్తువాహన ప్రాప్తిని అనుగ్రహిస్తుంది. ఈ 5 గురువారాల వ్రతం ఎలా చేయాలంటే, మార్గశిర గురువారం రోజు ఉదయాన్నే చక్కగా స్నానం చేసి గుమ్మానికి మామిడి తోరణాలు అలంకరించుకొని గృహంలో పూజా మందిరంలో పూజాపీఠం మీద బియ్యపిండితో అష్టదళ పద్మ ముగ్గు వేయాలి. అంటే 8 దళాలున్న పద్మ ముగ్గు వేయాలి. దాని మీద ఒక తమలపాకు ఉంచి ఆ తమలపాకులో పసుపు గణపతిని ఉంచి ఆ పసుపు గణపతికి షోడశనామాలు చదువుతూ అక్షింతలతో పూజ చేయాలి. పసుపు గణపతికి కర్పూర హారతి ఇచ్చి బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. ఆ పూజాపీఠం మీద శ్రీ మహాలక్ష్మీదేవికి ప్రీతి కలిగే విధంగా ఒక గులాబీ రంగు వస్త్రాన్ని ఏర్పాటు చేసి ఆ గులాబీ రంగు వస్త్రం మీద లక్ష్మీదేవి విగ్రహం కానీ ఫోటో కానీ ఉంచి లక్ష్మీదేవికి షోడశోపచార పూజ చేయాలి. షోడశ ఉపచారాలతో లక్ష్మీదేవిని పూజించలేకపోతే గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం ఈ పంచోపచారాలతో లక్ష్మీదేవిని పూజించాలి. ప్రధానంగా లక్ష్మీ అష్టోత్తరం అంటే లక్ష్మీదేవి 108 నామాలు చదువుతూ పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించి నైవేద్యం పెట్టాలి, కర్పూర హారతి ఇవ్వాలి. అలాగే లక్ష్మీదేవి ప్రీతి కోసం ఒక్కొక్క గురువారం ఒక్కొక్క నైవేద్యం పెట్టాలని కూడా శాస్త్రాల్లో చెప్పారు. మొదటి గురువారం లక్ష్మీదేవి ప్రీతి కోసం పులగం నైవేద్యం పెట్టాలి. రెండో గురువారం అట్లు నైవేద్యం పెట్టాలి. మూడో గురువారం అప్పాలు పరమాన్నం నైవేద్యం పెట్టాలి. నాలుగో గురువారం చిత్రాన్నం గారెలు నైవేద్యం పెట్టాలి. ఐదో గురువారం పూర్ణపు బూరెలు నైవేద్యం పెట్టాలి. ఇలా ఒక్కొక్క గురువారం ఒక్కో నైవేద్యం పెట్టాలి. దీన్ని మార్గశిర 5 గురువారాల లక్ష్మీ వ్రతం అనే పేరుతో పిలుస్తారు. అలాగే లక్ష్మీ పూజలో లక్ష్మీ అష్టోత్తరం మొత్తం చదవలేని వాళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి లక్ష్మీ గాయత్రి మంత్రాన్ని 21 సార్లు చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే, ఓం మహాలక్ష్మ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. ఈ మంత్రం 21 సార్లు చదువుకోవాలి. అలా చదువుకున్న ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే సిద్ధిలక్ష్మి కవచం అని ఉంటుంది. ఆ సిద్ధిలక్ష్మి కవచాన్ని పూజలో చదువుకున్న ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇలా 5 గురువారాలు లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ లక్ష్మీ పూజ చేసి ఒక్కొక్క గురువారం ఒక్కొక్క నైవేద్యం లక్ష్మీదేవికి పెడితే ఈ 5 గురువారాల వ్రతం పూర్తవుతుంది. దీనివల్ల సంవత్సరం పాటు లక్ష్మీ కటాక్షం వల్ల ధనకనక వస్తు వాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అయితే ఈ వ్రతంలో కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలు ఏంటంటే, ఈ వ్రతం చేసేటప్పుడు మార్గశిర గురువారం తలకి నూనె రాసుకోకూడదు.
ఆడవాళ్ళు జుట్టుకు చిక్కులు తీసుకోకూడదు. తొలి సంధ్య మలి సంధ్య నిద్రపోకూడదు. అలాగే లక్ష్మీ పూజలో పూలు, పండ్లు, అగరబత్తి, ధూపము, పరిమళ ద్రవ్యాలు ఉండేలాగా చూసుకోవాలి. ఈ వ్రతం ఆచరించి లక్ష్మీ కటాక్షానికి పాత్రలు కండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి సులభమైన పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.